అయ్యా మాకు దగ్గ కోడలునయ్యా రామ ఓ రామ,
మాకు దగ్గ కోడలనగా రామ రామ,
మీరు దోలుకా రావాలేనయ్యా రామ ఓ రామ.
వాళ్ళన్నయ్యా రామ రామ.
నా కొడుకు దగ్గ పిల్ల కావాలి. ఎటువంటి పిల్ల కావాలి?
ఎట్లా?
ఒక్క ఆడిది మంచిదైతే రెండు వంశాలు పేరు కత్తాయి, ఒక్క ఆడిది లంగైతే రెండు వంశాలు బజారుకెక్కుతాయి. కన్నోనికి కొన్నోనికి కీర్తి ఎత్తే ఆడిది లేకపోతే బరువులు మోసగాడిదు అంటారు. అత్తమామల సేవ ఎత్తి చేస్తే ఆడిదు అంటారు. అత్తమామల అంటక తిరుగుతుంది పయ్య గాడిదు అంటారు. వెనక ఏడు తరాలు ముందు మూడు తరాలు చూసి ముత్యము లాంటి పిల్లలు మా ముత్యంపు మా రాజుకు మీరు ఎరుక్కొని తీసుకొని రావాలి. కానీ ఆ పిల్ల ఎలా ఉండాలి చూసినవా? భర్తకు ఆరు విధంబుల సేవ చేసే ఆడిది కావాలి. కొంతమంది లొల్లి పెట్టుకున్నప్పుడు అమ్మలక్కలు అంటారు, ఏ తీలచ్చవ్వా నాడు దాని అవ్వంత మొగని కారుతీర చేసింది సంసారం అని గుంజక్క చేస్తుందా? తల్లికి బొల్లితనం ఉంటే పిల్లకు సుక్కతనం, తల్లి తీరు పిల్లగాని ఇది మారుతుందా అంటారు. తెలుసు కొందరు అంటారు, తెలవక కొందరు అంటారు. అదో ఊత పదం. మరి ఒక్క ఆడిది ఆరు తీరు ఎట్లా చేస్తుంది అంటారు.
ఆ
పూర్వం లోపల విష్ణుమూర్తి యుగానికి ఒక్క అవతారము దశావతారాలు ఎత్తిండు. మత్స్యావతారం, వరహావతారము, కూర్మావతారము, వామనావతారము, కృష్ణావతారము, రామనావతారము, బుద్ధావతారము, ఈ ప్రకారంగా పది అవతారాలు ఎత్తుతే ఈ ప్రపంచం దక్కింది. కానీ ఆడవాళ్ళు రోజుకు ఆరు అవతారాలు ఎత్తుతే ఒక్క ఇల్లు తెల్లారుద్దట. మరి ఆరు తీరు ఎట్లా చేస్తారయ్య అంటే, కార్యేషు దాసి కరణేషు మంత్రి బొజ్జేషు మాత శయనేషు రంభ రూపేచ లక్ష్మి క్షమయ దరిత్రి షట్కర్మయుక్త కులధర్మ పత్ని అన్నారు. మొదటి అవతారం కోడి కూత పొద్దుకు లేచి శుద్ధి కట్ట చేతబట్టి ఇంటి ముంగడ ఊడి చల్లి ముత్యాల ముగ్గులు పెట్టి ముసుముసు నవ్వుకుంటా ముంగిల్ని శుద్ధి పెడితే ఇంటి ముంగడ పాసి పని చేసినప్పుడు మొదటి అవతారము దాసిదాని అవతారం అంటారు. అందుకే కార్యేషు దాసి అన్నారు. కరణేషు మంత్రి, రాజుకేదన్నా సమస్య వచ్చినప్పుడు మంత్రి పక్క పంటు కూసుండి సలహాలు ఇచ్చినప్పుడు సమస్యను పరిష్కరించినప్పుడు ఆ రాజ్యం ఎట్లా బాగుపడుతుందో. నీళ్లున్న కాడ బురద ఉంటది, ఏమన్న కాడ కయ్యం ఉంటది, సంసారం అన్న కాడ సమస్యలు వస్తాయి. సమస్యతోని భర్త సతమతమైనప్పుడు భార్య పక్క పంటి కూసుండి, అయ్యా నువ్వు బాధపడకు, గా శ్రీనివాసరెడ్డి పటేలు మాట పట్టుకుంటావా? గంగం శ్రీనివాసరెడ్డి అంటే పేరు వేయండు, ఆ పది ఎకరాల భూమి ట్రాక్టర్ పట్టుకొని పోయిండంటే పొద్దు పొడిచేవారు దున్నుకొని వస్తాడు. ఆ మరి ఆయనతోటి మాట్లాడుకుంటుంటే కలుతుందా మనం? మనం ఇంత పని చేసుకుంటే బతుకుతాం
కలవది.
అవు
అని భర్తకు బుదరకిచ్చి సలహాలు ఇచ్చి సంసారమును చక్కదిద్దినప్పుడు దాన్ని మంత్రితో సమానం అన్నారు సలహాలు చెప్పినప్పుడు. అది రెండవ అవతారం. కరణేశు మంత్రి, బొజ్జేసు మాత. ఇరవై సంవత్సరాలు కన్న కొడుకు కన్న తల్లి అన్నం పెడితే అరవై ఏళ్ళు చేసుకున్న పెళ్ళం పెట్టాలి. అయ్యా బుక్కడి తింటావు, లెక్కలేని కట్టం చేస్తావు. ఆడోళ్ళు పోతేనేమో మూడు వందలాయ, మొగోళ్ళు పోతే ఆరు వందలాయ, ఒడ్లు చెక్కపోతే మా దిక్కైతే పన్నెండు వందలు నైన్టీ ఇవ్వాలి. బిడ్డ మరి నువ్వు పోతే గంత, నేను పోతే గింత, నువ్వు సల్లగుంటే ఇల్లు సల్లగుంటది, ఇంకా బుక్కడి తినవయ్యా అని భర్తను కన్న కొడుకోలే భావించి బొజ్జార భోజనం పెట్టినప్పుడు దాన్ని తల్లితో సమానం అన్నారు. బొజ్జేషు మాత, శయనేషు రంభ. పొద్దుగూకి నంకర్రల మంచమేసి మల్లెపూలు పెట్టుకొని కాపురమే ఆలయ గోపురం అనుకోని పది నిమిషాలు భర్తను పడక వీణ సుఖపెట్టినప్పుడు దాన్ని రంభతో సమానం రా అన్నారు. అందుకే శయనేషు రంభ. రూపేచ లక్ష్మి. కుండెడు అండుకొని తిన్నదెవ్వరు చూడరు. పొద్దుగాలేసి ఊడి చల్లుకొని స్నానం చేసి అయిన చీర కట్టుకొని నొట్టికి బొట్టు పెట్టుకొని చెంపలకు పసుపు పెట్టుకొని కిలకిల నవ్వుకుంటా నట్టింట తిరుగుతా సూచేటోళ్ళు అంటారు, పర్వాలేదురా పొల్ల ముఖం లక్ష్మి కాలు ఉలికి పడుతుంది అంటారు. రాత్రి పదిన్నర దాకా లాస్ట్ సీరియల్ అయ్యేదాకా చూత్తివి, పొద్దు ఒడవంది లేవవాయ్. అత్తగల్లాడి చూసి కవిత అందరు లేచి ఊడి చల్లుకొని కరువు పనికి పోతారు, వంద రోజుల పనికి ఎప్పుడు పోతావే, దానాకిలాదే ఊడి చల్లుకునే నా సమితి నోటి బిట్ట చల్లిందా అని బలివింటికి లేచే వరకు చెంపల పంటి సొల్లాయ, కళ్ళ పంటి ఉసురాయ, కొల్లగూడోళ్ళని ఎత్తిలేసే దరిద్రం పాడుపడదా. ఆంటీ నేను దొడ్డికి పోవాలి, బెడ్ కాపీ పట్టుకరా. లక్ష్మి ఉంటదా? రూపముల లక్ష్మిలాగా ఉండాలి. రూపేచ లక్ష్మి క్షమయ దరిత్రి. తొక్కుడు బండకెంత ఓపికంటదో ఆడవాళ్ళకంత ఓపికన్నప్పుడు దాన్ని బిడ్డ భూదేవరతో సమానం అంటారు. మరి ఎందుకంటే మొగోడు కోపం వచ్చో మాట అన్నాడు అనుకో, చెట్టెత్తు మొగోడైనా శైలే పెట్టినప్పుడు శనార్థి అంటే చేయించుకొని పోతాడు. నేను తేలేదా రెండు లక్షల కట్నము, ఆడేలు పెడితే కాలు పెడితే గుంజన్నకు భయపడతానా అంటే బిడ్డ ఏ ఇంట్లో కయ్యాలు మొదలైతాయో ఆ ఇంట్లో దయ్యాలు నిలకడై ఉంటాయి. అందుకే కార్యేషు దాసి కరణేషు మంత్రి బొజ్జేషు మాత శయనేషు రంభ రూపేచ లక్ష్మి క్షమయ దరిత్రి షట్కర్మయుక్త కుల ధర్మ పత్ని అన్నారు. భర్తకు ఆరు విధంబుల సేవ చేసి ఆడిది ఎక్కడుంటదో ఐదు పైసల కట్నం ఇవ్వకున్న మంచిదే, పిల్లే నాకు ముఖ్యంగా అని మూల్యతోటి అవసరం లేదు. కోట్ల వరకట్నం తెచ్చిన కోడలు కొంచెం అయితే ఇంటికి తడక పెట్టుకున్నట్టయితది. అందు గురించి எல்லா దేశాలు తిరిగి రామ ఓ రామ,
ఎల్లా దేశాలు తిరిగి రామ రామ,
మీరు కొల్ల ఈ రాజ్యాలు తిరిగి రామ ఓ రామ,
రాజాలు తిరిగి రామ రామ,
మాకు తగ్గ కోడలు అయ్యా రామ ఓ రామ,
రామ
మీరు దోలుకా రావాలేనయ్యా రామ ఓ రామ.
రామ రామ.
ఆకలైన కాడ మీరు అన్నానికి చావద్దు, దూపైన కాడ మీరు మంచిళ్ళకు చావద్దు. ఆరు గుంచాల వరాలు, మూడు గుంచాల ముత్యాలు, పూటకు నాయన సద్దులు, బాటకు బట్టాలు మీకు గడతనయ్యా అని బాటకు బట్టాలు కట్టిండు. పూటకు సద్దులు కట్టి కుచ్చులు దాపిన పచ్చని పల్లాకి తెచ్చిండు. పల్లాకి మొయ్య ఏడుగురు బోయిలను పెట్టిండు. అందులో కన్న కొడుకు చిత్రపటం పెట్టిండ్రు. కొడుకుది అటువంటి ఒక వజ్రాల కడకం పెట్టిండ్రు. ఎక్కడ మీకు పిల్ల నచ్చుద్దో కత్తికి కంకురం కట్టుకొని పైడి ముడిసి పల్లాకిలా తీసుకురాండ్రి, లగ్గం నాగల్లి తలసకొండ పట్టముల జరుగుద్ది, పొయ్యి రమ్మని బ్రాహ్మణులకు సెలవు పెట్టిండు. ఓ రామ రామ.
రామ.
తవసకొండ మహారాజుకు అటువంటి ఆగో బ్రాహ్మణులు ఆగో జోడిచ్చి దండాలు పెట్టి అయ్యా అయ్య మేం పోతన్నము అని పచ్చడి పల్లా పల్లాకి ఎత్తుకొని ఆగో ఏనాడు గనక ఏడుగురు బ్రాహ్మణులు ఆగో ఎట్లా పోతున్నారయ్యా ఓ పెద్దలారా. జల్లు జల్లున్నావా నాలుగు గురుసే ఓ పిల్ల చెరువు కుంటలు రెండేనమ్మా ఓ పిల్ల.
జల్లు జల్లున్నవా నాలుగు కురిసే ఓ పిల్ల చెరువు కుంటాడి నేనమ్మా ఓ పిల్ల.
జల్లు జల్లున్నావా నాలుగు గురుసే ఓ పిల్ల చెరువు కుంటలు రెండేనమ్మా ఓ పిల్ల.
జల్లు జల్లున్నవా నాలుగు కురిసే ఓ పిల్ల చెరువు కుంటాడి నేనమ్మా ఓ పిల్ల.
జల్లు జల్లున్నా
జల్లు జల్లున్నవా నాలుగు కురిసే ఓ పిల్ల చెరువు కుంటాడి నేనమ్మా ఓ పిల్ల.
జల్లు జల్లున్న వానాలు గురుసే ఓ పిల్ల చెరువు కుంటలు రెండేనమ్మా ఓ పిల్ల.
జల్లు జల్లున్నవా నాలుగు కురిసే ఓ పిల్ల చెరువు కుంటాడి నేనమ్మా ఓ పిల్ల.
ఇక కట్టాయనక గంట పొలము ఓ పిల్ల కలవారదే మాలే గంగు ఓ పిల్ల.
గంట పొలము ఓ పిల్ల కలవరదే మల గంగు ఓ పిల్ల.
కట్టాయనక గంట పొలము ఓ పిల్ల కలవారదే మాల గంగు ఓ పిల్ల.
కట్టాయనక గంట పొలము ఓ పిల్ల కలవరదే మల గంగు ఓ పిల్ల.
నివి వంతారాదే వాలి నడుము ఓ పిల్ల కొయ్యారాదే కోత పొలము ఓ పిల్ల.
వంచరదే వాలి నడుము ఓ పిల్ల కొయ్యరదే కోత పొలము ఓ పిల్ల.
వంతారాదే వాలి నడుము ఓ పిల్ల కొయ్యారాదే కోత పొలము ఓ పిల్ల.
వంచరదే వాలి నడుము ఓ పిల్ల కొయ్యరదే కోత పొలము ఓ పిల్ల.
లైరు లైరే లైరు లైరే అడిగలి బ్రహ్మల్లో ఎడ పోతున్నారు.
ఏడు గ్రామంలో ఏడబోతున్నారు.
అల్లు తూర్పు రాజ్యము పోతనే ఉన్నారు.
తూర్పు రాజాము అవతల ఉన్నారు.
ఇక తూర్పు రాజ్యము పోతనే ఉన్నారు.
తూర్పు రాజ్యము అవతల ఉన్నారు.
ఇక పడమట రాజ్యము తిరగన పట్టేనా,
పనటి రాజ్యము తిరగన పట్టేనా.
అల్లు ఉత్తర రాజ్యము తిరగన పట్టేను.
ఉత్తర రాజ్యము
ఉత్తరం దక్షిణం పరమడ ఎప్పుడైతే తిరుగుతున్నారో అటువంటి ఏనాడు కనుక బ్రాహ్మణులకు ఈ పిల్లగాడు పుట్టిందేంది, పిల్లగాడు తగ్గట్టు పిల్ల దొరకపోవడం ఏంది? తిరిగి తిరిగి ఏనాడు కనుక ఎప్పుడైతే వశకాంతులైతుండ్రు బ్రాహ్మణోత్తములు.
వారి వెంకంబొట్లు, వారి వేదాల వెంకయ్య శాస్త్రి, గణపతి శాస్త్రి, రాంభట్ల సిద్ధాంతి.
అయ్యా
ఆరు మాసములు గడుస్తున్నది పిల్లజాడల్లా వచ్చినాము, ఇన్ని రాజ్యాలు వడబోసినాము, కానీ ఏడ చూసినా గాని మనకు పిల్ల దొరుకుతలేదు. వంగ వంగ కళింగ కాంబోజ నేపాల భూపాల ద్రావిడ మాలవ మరాఠ కొంకణ కేరళ సౌరాష్ట్ర తూర్పు డుల్లాన దేశం పడమడ బల్లాన దేశం ఉత్తరాది ఉర్లగొండ దక్షిణాది ధరంపూరి తిరిగినాము. ఏడ చూసినా పిల్ల దొరుకుతలేదు. గిక్కడేదో పట్టం కనిపిస్తున్నది. మరి ఆ పట్టం అడిగి పోయి ఆ పిల్ల రాజుకు బిడ్డలెందరో అడిగి తెలుసుకుందామని పట్టం పొలిమేర మీదికి వచ్చిండ్రు. మరి ఎప్పటికైనా ఇప్పటికైనా ఓ ఊరి మర్యాద మనకెట్ట తెలుస్తుంది? ఓ ఊరి మర్యాద మనకు తెలియనంటే ఊరు తిరిగే సుంకరోన్ని కట్టుకుంటే ఊరు మర్యాద దొరుకుద్ది.
ఆవు
ఇంటి మర్యాద దొరకన్నంటే ఇల్లు తిక సాగలలో తెలిసి ఉంటది, కళ్ళు పోసే గౌన్లలో తెలిసి ఉంటది.
ఆ ఆ
బాగా తాగినాక బొట్టు సీనన్నా మా ఇంట్లో పిల్లున్నదొక్క పిలగాన్ని చూడే, మా ఇంట్లో పిలగాడున్నాడు నీకెవరన్నా ఎరుకుంటే పిల్లని చూడే.
ఆ
మన మర్మం అంతా కళ్ళెక్కువైనాక బిడ్డ ఉన్నదంతా గౌన్లలో చెప్పుకుంటాం.
ఆవు
కళ్ళు పోసే గౌన్లకు ఇల్లుతిక సాకలోళ్ళకు మన ఇంటి మర్మం ఎరుకుంటది.
ఆవు
మరి ఊరు మర్మం తెలియనంటే ఊరు తిరిగే సుంకరోన్ని కట్టుకోవాలి. ఇన్ని రాజ్యాలు తిరిగినము తలసకొండ మారాదు కన్న కొడుకు ముచ్చంపు మారాదుకు పిల్ల దొరుకుతలేదు. మొగోడు పుట్టిండంటే మొగోడు పుట్టాక ఆరు నెలలకు దేవుడు అడిదాన్ని పుట్టిస్తాడట అని పొలిమేర వీధికి వచ్చేవారకల్లా బర్ల గొర్రెలు కాస్తున్నారు గొల్లొల్లు. గొల్ల కురుముల కళ్ళ చూసి అయ్యా ఈ పట్టం పేరేందని అడిగినరు. అయ్యా ఇది ఇక్కడికి దగ్గర ఇట్లా కనుచూపు మేర లోపల కనిపించేది ఈ యొక్క పట్టం మాయాపురి పట్టం. ఈ పట్టం ఏలేవాడు మదన సింగు మహారాజు వాళ్ళది బొందిలి వంశం. అయిన కొడుకులెందరు బిడ్డలెందరు. ఆయన భార్య పేరు మహాలక్ష్మి. ఏడుగురు కొడుకుల కన్నాడు. ఏడుగురి తోడనయ్యా ఓనాయనో, ఇక వెలదీమైన వాతి ఓనాయనా,
ఎలదీమైనవది ఓ నాయనా
అల్లకొక్కతే ఆడివిల్ల ఓనాయనా.
ఒక్కటే ఆడవిల్ల ఓ నాయనా.
పెద్దవాడు సూర్యసింగు, చిన్నవాడు రత్న, రెండో వాడు చంద్రసింగు, మూడో వాడు నాయన ముత్యాల సింగు, నాలుగో వాడు మరి అటువంటి ఒక్క రత్న సింగు, ఐదో వాడు అంకి సింగు, ఆరో వాడు రత్నాకర సింగు, అందరికంటే చిన్నవాడు మరి అటువంటి దుర్గ సింగు.
ఆరుగురు అన్నగాళ్లకు లగ్గమైంది. కానీ చిన్నోడు చేసుకోలే దుర్గసింగు ఏడోగడు. ఎందుకంటే మా చెల్లెకు పెళ్ళైనాకనే చేసుకుంటా, ఆ పిల్ల పుట్టినాడు తల్లి చచ్చిపోతే ఏడుగురు అన్నగాళ్ళు మాకు ఏడుగురు తోడ ఒక్క చెల్లె అని కింద నడితే మా చెల్లె కాళ్ళు కందిపోతాయి, మారాని పారాని పాదాలకు మన్నంటద్దని ఎదబొచ్చ వీణ ఎగిరించుకున్నారు, అరిచేతుల్లో నడిపించుకున్నారు. ఏడుగురు అన్నగాళ్ళ తోడ పుట్టింది వెలది మైనావతి. పెళ్లి కంటే ప్రేమ కొద్దున్నదన్నారు. ఓ రామ రామ,
మరాబా
రామ
ఇప్పుడే పోదాము కచ్చిరక అడిగి ఆ రాజును పిల్లని అడుగుదామని ఎడమ చేతి లోపల ఎద్దుమూత పంచంగాల కట్టబట్టుకొని బ్రాహ్మణులు ఆ పట్నంలో అడుగు పెట్టిండ్రు.
ఆ
ఆ పట్నము చూస్తే ఎట్లున్నదట, ఆ పట్టాన వైభవంబు మరి ఎట్ట ఉన్నదో, ఆ పట్టాన వైభవంబు మరి ఎట్ట ఉన్నదో. అరే కోటలు పేటలు గోపురములు అవి ఎక్కి చూడ ఎండి మేడలు మేడలు అయ్యమ్మా, దిగి చూడ బంగారు మేడలే రామ రామ. ఆ పట్టాన విస్తీర్ణంబు ఎంత ఉన్నదో, ఎటు చూస్తగా పట్టము చూడు ఎనభై ఆమెడుంది.
పట్టణం చూడు ఎనభై ఆరు ఉంది.
ఓ తింపు నీ ముగ్గి మూలవాడ తింపు.
ఒకసారిగా పట్టము చూడు తొంభై ఆమెడుంది.
ఒకసారిగా పట్టణం చూడు తొంభై ఆరు ఉంది.
కోటలు పేటలు గోపురంబులు గోవీధులు గలవు.
కోటలు పేటలు గోపురములో గోవిందులము.
పొద్దు చూస్తగా పట్టము చూడు పొన్న పూలమ్మ,
పొద్దుగా పట్టణం చూడు పొన్న పూలమ్మ.
మాపు చూస్తగా పట్టము చూడు మల్లెలంగడోయి.
బాబుదూతగా పట్టణం చూడు మల్లెలంగడోయి.
జాము జాము పట్టముల జాగంటలు మ్రోగుతున్నాయి.
ఆ
ఈ పట్టమే గింత మంచిగా ఉన్నదంటే పట్టమేల రాజెంత మంచిగా ఉన్నాడో, ఆ రారాజు కన్న బిడ్డ ఇంకెంత మంచిగా ఉన్నదో మైనావతి అని ఆడికెళ్ళిగా బ్రాహ్మణులు రా రామ ఓ రామ.
ఆడికెళ్ళిగా బ్రాహ్మణులురా రామో రామ.
అయ్యో ఆ నడి ఊళ్ళే కలిగి ఉన్నదో రామ ఓ రామ.
ఇక నడువుల్లే కలిగి ఉన్నదో రామో రామ.
అది మధ్య రంగము బొడ్డు సవ్వడి రామ ఓ రామ.
మధ్యరంగము బొడ్డు కాబట్టి రామో రామ.
మధ్య రంగం బొడ్డు సవ్వడి కాడ రడబేరి మోగిచ్చి రచ్చబండ వీన కూసుండి రడవంట రాజ్య పరిపాలన చేస్తున్నాడు మదన సింగు మహారాజు.
ఆ
ఎప్పుడైతే ఏడుగురు బ్రాహ్మణులు కచ్చిరి కాడి కచ్చిరో రారాజు కళ్ళ చూసిండు. ఈగ దిగువల్లే కచ్చిరే దిగివత్త ఉన్నాడు.
దిగవల్లే కత్తిరు దిగవత్త ఉన్నాడు.
ఈగ వచ్చిన బ్రాహ్మణుల కడ్డము తిరిగిండు.
వచ్చిన బ్రాహ్మణుల గడ్డము తిరిగిండు.
వారి వరపాల తిరిగేనా వందనాలు.
చేసిండు.
వలిపాల తిరిగానా వందనాలు చేసిండు,
ఈగ దపాల తిరిగిండో దండమూలే పెట్టిండు.
కాపాల తిరిగిండు దండమూలే పెట్టిండు.
ఓ బ్రాహ్మణోత్తములారా, మిమ్మల్ని చూసినట్టయితే కాశీకి పోయిన పెద్దలు కదిలొచ్చినట్టున్నారు, తిరుపతికి పోయిన పెద్దలు తిరిగి వచ్చినట్టున్నారు.
అయ్యా
ఆ
మరి ఊరకే రారు కారణ జన్ములు మీరిందు వచ్చుట మిగుల శుభంబయింది.
ఆ
రమ్మాని రాచ మర్యాదలతోని కచ్చీరు వీరికి తీసుకుపోయి మూలకున్న కృషిలు ముందు గోలేసిండు.
ఆ ఆ
ఎప్పుడైతే ఏడుగురు బ్రాహ్మలు కొలువు తీరిండ్రో బ్రాహ్మణుల కళ్ళ చూసిన మదన సింగుమారాజు ఇప్పుడు చెప్పు బ్రాహ్మణాను
ఆ ఆ
వచ్చిన సంగతి
వచ్చిన సంగతి,
ఇప్పుడు చెప్పు బ్రాహ్మణుల మీరు వచ్చిన సంగతి,
ఇప్పుడు చెప్పు బ్రాహ్మణాను వచ్చిన సంగతి.
ఇప్పుడు చెప్పు బ్రాహ్మణుల మీరు వచ్చిన సంగతి.
ఉత్తరాది మరి దక్షిణాది మీ ఊరు ఎక్కడుంది?
ఉత్తరాది మరి దక్షిణాది మీ ఊరు ఎక్కడుంది?
ఆ ఉత్తరాది మరి దక్షిణాది మీ ఊరు ఎక్కడుంది?
ఉత్తరాది మరి దక్షిణాది మీ ఊరు ఎక్కడుంది?
మానుకొండ మీ భూములెక్కడా అంజనాములేది?
అనుకున్న మీ భూములు ఎక్కడ మందనము లేదా?
ఇక తీరుగొన్న మీ భూములెక్కడా తిప్పపూరమేది?
తిరుగున్న మీ భూములు ఎక్కడ తిప్పపూరమేది?
బ్రాహ్మణులారా, ఎందు గురించి మా పట్నం మీరు వచ్చిండ్రు?
అయ్యా
ఆ
అన్నదానం కావన్నా, ఔదానంగా అన్నా, గోదానం కావన్నా, భూదానం కావన్నా, మాణిక్యాలు కావన్నా, మడిపంచలు కావన్నా, వజ్రాలు వైడూర్యాలు మనులు మాణిక్యములు గోమేధిక పుష్పరాగములు ఏది కోరుకుంటే గదినో సంగుత ఎందు నిమిత్తార్థమై మా యొక్క పట్నం వచ్చిండ్రో ఉన్నదున్నట్టు విన్నవించరయ్యా ఓ పెద్దలారా.
ఆ ఆ ఆ ఆ రామ
అయ్యా దండ విదిగో దానవేంద్ర, దండ విదిగో దానవేంద్ర, దయగల్లా దండమా, దండ విదిగో దానవేంద్ర దండమా.
పదివేల దండము దండమిదిగో దానవర్య
యో మేటి కిరీటి దారుడావు, మేటి కిరీటి దారుడావు, బుధ కిరీటో దండమా,
అయ్యా దండము కుమారు దండము పెద్దలారా.
మేటి కిరీటి దారుడావు,
ఉదగిరిట దండము మేరు కిరీటి దారుడావు
సూత్రధారి గాత్రనందన గాలి దైవ దండమా, సూత్రధారి గాత్రనందన
గాత్రనందన
గాలిదేవర దండము సూత్రధారి గాత్రనందన
దండమా. అయ్యా మేము వజ్రాలు ముత్యాలు కావాలి, మాకు ఏమద్దు తండ్రి. ఇక్కడికి దగ్గర తవసకొండ పట్నం, తవసకొండ పట్నం ఏలేటి మహారాజు పేరు తవసకొండ మహారాజు.
ఆ
తవసకొండ మహారాజు భార్య ఆడవిల్ల సీతాల దేవాళ్లకు లేక లేక ఒక్కడే కొడుకు ముచ్చంపు మహారాజు.
శభాష్ బిడ్డ.
అయ్యా పెరిగి పెద్దగా ఇండు ఇరవై ఐదేళ్ల యుక్త వయసులో ఇండు పెళ్లికి ప్రేమలు పడుతున్నాడు, లగ్గానికి లవులాడుతున్నాడు అయ్యా.
అందుకని
అయ్యా నాలుగు రాజ్యాలు నవకంఠ పురుషులు ఎల్ల దేశాలు గొల్ల రాజ్యాలు తిరిగి రాంగా మీ పట్నం కనబడ్డదయ్యా.
మంచిది నాయన.
నీ గర్భవాసం అందున నీ బిడ్డ ఉన్నదాట, నీ బిడ్డ మైనావతి ఉన్నదా అని మేము తెలుసుకున్నావయ్యా.
అప్పుడు బ్రాహ్మణులు అన్నారు, తమసకొండ పట్టమేల తమసకొండ మహారాజు భార్య సీతాలదేవి కన్న కొడుకు ఒక్కడే, మరి ఆ పిలగాడైన ముచ్చంపు మహారాజుకు పిల్లగావన్నని ఎల్ల దేశాలు కొల్ల రాజ్యాలు తిరుక్కుంటా వస్తున్నావు, బడిషెట్టోనికి బండెదురైనట్టు మీ పట్టణం మాకెదురైంది. మరి ఊరి ప్రజవారు చెప్పిర్రు మీకు బిడ్డ ఉన్నదాట మైనావతి, ఏడుగురు తోడ ఒక్కతి ఎలది మైనావతి, నీ ఇంటి పప్పన్నానికి మేము ఆశపడొచ్చినాం, నీ బిడ్డను అడుగుటానికి వచ్చినామన్న వల్లే.
ఆ ఆ అయ్యా
అయ్యా తమసుకొండ మహారాజు అంటే సామాన్యుడు కాదు, అరవై ఆరు రాజ్యాలకు చక్రవర్తి. అంతటి వాళ్ళు మా ఇంటి పిల్లని అడుగుతానంటే ఇంకా కావలసిందే ఉన్నది. మరి పిలగాందేమన్నా ఆనవాలు పట్టుకొచ్చిర్రా?
ఆ తీసుకొచ్చినావయ్యా.
ఏది బిడ్డ?
ఇగో
పిలగాని చిత్రపటము తీసుకొచ్చి ఎప్పుడైతే రారాజు చేతిలో పెడితే ఆ ముచ్చంపు మహారాజు ఎట్లున్నాడు, ఎంత ముద్దుగున్నాడో, ఏములాయినున్నాడో, పేరు ఎంత ముద్దుగున్నాడే, ఏములాయినున్నాడు, సుక్కల్ల సందమామరా ఈ చిన్నవాడు, చూడసక్కని బాలుడున్నాడో ఈ చిన్నవాడు,
బాలుడున్నాడు చిన్నవాడు,
మొలక మిసాలవాడు, గులికే నవ్వులవాడు,
మీసాలవాడు, గురికే నవ్వులవాడు,
నునుగు మిసాలవాడు, ఉన్నడి బుగ్గాలవాడు,
నూను మీసాలవాడు, నున్నని బుగ్గాలవాడు,
ఇక ఎర్ర ఎర్రాని వాడు, ఎత్తు భుజాలవాడు,
ఎర్ర ఎర్రాని వాడు, ఎత్తు భుజాలవాడు,
ఇక ఉంగురాపు ఎంటికాలు చందురాల పెదవులాట, ఇక ఏ తల్లి వీన్ని కన్నది నాన్నలాల,
ఉంగురాపు ఎంటికాలు చంద్రాల పెదవులాట. ఏ తల్లి ఇన్ని అన్నది నా అన్నలాల,
మరి ఏం పెట్టి పెంచుకున్నది చిన్నవాణ్ణి?
ఏం పెట్టి పెంచుకున్నది చిన్నవాణ్ణి.
ఎందరెందరో అందగాళ్ళ చూసిన గానికి ఇంతటి సుందరాకారుణ్ణి నేను చూడలేదు. అందము లోపల మన్మధుణ్ణి ఓలిండు, శౌర్యము లోపల అర్జునునంతటి వాడు, బుద్ధి లోపల బృహస్పతికి బుద్ధి చెప్పుతాడు.
ఆ ఆ
మగవారు చూసినా మోహించవచ్చును, సుదతులు వరసుటిక సోద్యము లేదు.
ఆ
ఈ పిలగాని కోరమీసానికి నా బిడ్డ దూర వయసుకు భలే జతగలుతుంది.
ఆ
మరి నాకు నచ్చిండు గాని నా బిడ్డకు నచ్చద్దా?
ఆ ఓయ్
అయ్యా పెద్ద మనుషులంతా కలిసి పెళ్లి చేస్తారు గాని కాపురం చేయించన్నంటే ఏ పెద్ద మనిషి నుంచి కాదు.
ఆ
వెయిలు పెట్టి యజమాని గుర్రాన్ని కొనుక్కొస్తాడు గాని నీళ్లు తాగి అన్నంటే యజమాని నుంచి కాదు.
ఆ
తను వలిసింది రంభ, తను మునిగింది గంగ అంటారు.
ఆ
నా బిడ్డకు నచ్చితే పెళ్లి ఎత్తా, ఇంటి దాకా పోదాం రమ్మన్న వాళ్ళు అయ్యా మేము కూడా అత్తాం, శర్రబర్రను తోలి కొమ్ములకు బేరం చేస్తే మంచిగా ఉండదు.
ఆ ఆ
నీ బిడ్డ కూడా మాకు నచ్చాలే అన్న వల్లే బ్రాహ్మణులు తీసుకొని ఇంటికి వచ్చిండు. బ్రాహ్మణులు కుర్చీలలో కొలువు తీరు అన్నాడు. ఇప్పుడే నా బిడ్డ మైనవాతిని వెళ్తా ఇట్లా కూసుండు అని రామమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ నా గునుక పూల సాయల్లా గుల్లారే ఉల్లో. అయ్యో ఏడేడు మేడల్లా ఏడున్నవమ్మ నా గునుక పూల సాయల్లో గుల్లారే ఉల్లో. నా బిడ్డ మైనావతి ఎక్కడున్నవా అని ఎలుగెత్తి గీక పెట్టవారి కల్లా ఏడంత్రాల మాల మీద బంగారు టుంగుటుయ్యాల మీద ఏడుగురు దాసోళ్ళు తులాభారం ఊపుతంటే టుంగుటుయ్యాల ఊగుతున్నది. కన్న తండ్రి పిలుపు గాలి లోపల శబ్దము గమనించింది. ఉలికిపడి ఉయ్యాల వీనికెళ్ళి కింద దునికి
వస్తాయున్నాను
శ్రీరామ రామచంద్రులారా, శ్రీరామ రామచంద్రులారా,
నేను వస్తాయున్నాను బలము వల్ల తర్వాత ముందు దాటే ఇయ ముందుగా దాటే
శ్రీరామ రామచంద్రులారా, శ్రీరామ రామచంద్రులారా,
ఇయ గంటల తర్వాత
దాటే
శ్రీరామ రామచంద్రులారా,
గల్లు గల్లు దాటే
దాటే
శ్రీరామ రామచంద్రులారా,
ఇయ కన్న తండ్రి వేడికి
రానే వచ్చినది బిడ్డ చేర వచ్చినది.
శ్రీరామ రామచంద్రులారా, శ్రీరామ రామచంద్రులారా,
ఈ అవల పాల తిరిగినది వందనాలు వేసే
చల్లగా వర్ధిల్లవమ్మా.
శ్రీరామ రామచంద్రులారా, శ్రీరామ రామచంద్రులారా,
బాల వందనాలు వేసే అయ్యో పాపాల తిరిగినది దండములు పెట్టే బాల దండములు పెట్టే
శ్రీరామ రామచంద్రులారా, శ్రీరామ రామచంద్రులారా,
ఇయ్యా అయ్యయ్యో నా ఇన్నాను కన్నా బిడ్డను ఇయ్యా బిడ్డను నేను ఉన్నా ఇయ్యా ఎందుకొరకు నా ఇన్నా నన్ను పిలిచినావో
శ్రీరామ రామచంద్రులారా, శ్రీరామ రామచంద్రులారా, శ్రీరామ రామచంద్రులారా, శ్రీరామ రామచంద్రులారా,
ఎందుకు పిలిచినావో
చక్కని సంబంధంబు నీకచ్చే బిడ్డ
శ్రీరామ
ఆ
ఇక నీకచ్చేనమ్మా.
రామచంద్రులారా, శ్రీరామ రామచంద్రులారా,
నీ రొట్టె ఇరిగినది నేతిలోన వాడే బిడ్డ నేతిలోన వాడే.
శ్రీరామ రామచంద్రులారా, శ్రీరామ రామచంద్రులారా.
అమ్మా మైనావతి,
ఆ
బాపు
మరి ఎటువంటి తవసకొండ పట్టమేల తవసకొండ మహారాజు వారి సీతాలభాయి వాళ్ళు కన్న కొడుకు ముచ్చంపు మహారాజుకు పిల్లగావన్నని చిత్రపటం పట్టుకొని ఏడు బ్రాహ్మణులు మన కచ్చీరు కాడికచ్చిండ్రు.
ఆ ఆ
ఆ పటం పట్టుకొని బ్రాహ్మణులు తీసుకొని మన బంగుల కాడికచ్చిన ఈ పిలగాని చిత్రపటం ఒక్కసారి చూడు, నీకు నచ్చుతనేమో పెళ్లి ఎత్తా, నచ్చపోతే బ్రాహ్మణులు వెళ్ళిపోమ్మంట.
ఆ ఆ ఆ
బాపు ఇతడే నాన్న పిల్లగాడు ఇచ్చనే ఉంటాడా?
ఆ అవునమ్మా, ఆ ఫోటోలో ఉన్నట్టే ఉంటాడు, చిత్రపటములు ఉన్నట్టే.
ఉన్నట్టే ఉంటాడు కదా.
అవును కదా.
అగదూడవయ్యా బాలమైన వాదిదేవి చిత్రపటాన్ని చూసే వరకల్లా పిలవాడి రూపు ఎంత ముద్దుగున్నది, ఎంతలా ఐరున్నదమ్మా. పది తులాల బంగారం ఎందుకు పసందైన భర్త కావాలని అంటారు, ఇరవై తులాల బంగారం ఎందుకు ఈడైన భర్త కావాలంటారే అమ్మా.
ఆ
అగో అచ్చిరాని వాడి కాలను చేసుకొని సచ్చేదాకా సంసారం చేసే కంటే నచ్చిన ఈ పిల్లగాన్ని చేసుకొని నాలుగు వద్దులు సంసారం చేసేదాలనుకున్నది. చిత్రపటాన్ని చూసుకుంటా అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఎంత ముద్దుగున్నాడో అందమైన వరుడోయమ్మ.
అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఎంత ముద్దుగున్నాడో అందమైన వరుడోయమ్మ,
అయ్యో ఎంత ముద్దు ఉన్నాడో అందమైన వరుడోయమ్మ.
ఎంత ముద్దుగున్నాడో అందమైన వరుడోయమ్మ,
అయ్యో ఇద్దరికి ఈడు జోడు అద్దములా నీడోలే, ఇద్దరికి ఈడు జోడు
అర్థముగా నీడోలే
ఇద్దరికి ఈడు తోడు
మా ఈడు గలచినది మా తోడు గలిసెనుగా, మా ఈడు గలచినది.
మా తోడు కలిసను మా మా ఈడు కలిసినది.
మాతోడు కలిసెనుమా
నందనవనములోన నా రామాజిలికోలే, నందనవనములోన
నా రామ సిలికోలే నందనవనములోన
పాపట్ల మెరుపులే నా పక్కకు వస్తాడా, పాపట్ల మెరుపులే.
నా పక్కకు వస్తాడా?
వస్తాడా పాపట్ల మెరుపువలే.
అబ్బాయి జన్మ కంటూ పెళ్లి చేసుకుంటే ఇదే పిల్లవాడిని నేను కళ్యాణం ఆడతానన్నదే అమ్మా. ఆపు.
ఆపు కాదు పుల్ల ఇచ్చిర్రు గాని
ఇక ఇప్పపోయారు.
అయ్యో కాదు,
బిడ్డ, ఈ పిల్లగాడు నీకు నచ్చిండా?
నాకు నచ్చిండు, నాకు ఇప్పుడు పెళ్లి అయ్యి బాగంటే బాగెందుకు దిగేంది?
బాగా నచ్చిండా? ఆ కొంతమందికి బిడ్డ మీ చూపులకు అట్లేదో భయానికి నచ్చిండు అంటారు.
ఏ లేదు,
ముచ్చటేంది మీ ముచ్చట?
నచ్చిండా?
నాకు నచ్చిండు.
కానీ ఒక్క ముచ్చట,
మళ్ళేంటిది
మీ ముచ్చట.
అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం ఉండన్నట. ఇవారకి ఇద్దరు నిడిచిపెట్టిండట, ఇది మూడో లగ్గమట మరి.
ఏంది మూడో లగ్గమా?
ఆ ఆ
ఈయనక ఒక్కరిని కాదు, ఇద్దరిని కాదు, ముగ్గురిని కాదు, నలుగురిని కాదు, ఐదుగురిని వదిలిపెట్టినా కానీ ఆ రోజానికి నేను రెడీ.
ఎవడన్నా షీల్ది అని షీప్ లిక్కర్ కోరుకుంటారు కానీ తాగి పారేసిన థమ్సాప్ బాటలు కాశపడతారే.
ఈ తాగి పారేసిన థమ్సప్ బాటలే పనిచేస్తాను ఇప్పుడు.
బిడ్డ నీకు ఈ పిల్లగాడే నచ్చిండా
నాకు ఇతడు కావాలి బాగా.
బాగా? అగో అందుకే అంటారు, నచ్చిన మగవాడు గిచ్చిన చాలు, కాయసైన మగవాడు కన్ను గీటిన చాలునట. మాట వచ్చిన మగవాడు గిట్ల మందిలో కూసున్న చాలు, అచ్చిరాని బాడకావులో చేసుకొని సచ్చదాకా సంసారం చేస్తే అందులో పాడుపడుతుంది. నిలువెల్ల బంగారు సొమ్ములు పెట్టి నిమిషానికోసారి కొట్టే మొగని కన్నా కమ్మల గుడిసె నుంచి అయిన కట్టెలమ్ము కచ్చి కడుపు నిండా అన్నం పెట్టి గౌరవంగా చూసుకునే భర్త కావన్నట. మరి ఇతనే నాకు నచ్చిండు, ఒక్క రోజుకు అతనికి భార్య అనిపించుకున్న చాలు, అగో తప్పకుండా ఇతన్ని కళ్యాణం ఆడతానన్నది ఏమైనా వాతి.
మరి అందుకే అంటారవ్వా, సర్గముల పెళ్లిలైనాక భూలోకముల పెళ్లిలైతే అట.
ఆ
ఆడిది ఓకాడ ఉడుతుంది, మొగోడు ఓకాడ ఉడతాడు. నడవ నలుగురు పెద్ద మనుషులు వాళ్ళకు పెళ్లి ఎత్తరు.
ఆ
ఆడిదానికి పుణ్యం కొద్ది పురుషుడు, మొగోనికి రాత కొద్ది రంభ, దానం కొద్ది పిల్లలు, అదృష్టం కొద్ది అన్నదమ్ములు.
ఆ
ఎవనింటి ముంగట ఆడిది ఊడిచ్చల్ల పంట ఉంటదో గక్కన్నే ఊడిచ్చల్లుద్ది.
ఆ
ఎవని వంశం మొయ్యన్నో గాని వంశమేమోత్తది.
ఆ
నా బిడ్డకు గితనే భర్త ఏదున్నదా అని ఓ బ్రాహ్మణులు మరి మైనావతి పేరు వీణ, మరి తవసకొండ మహారాజు కన్న కొడుకు మరి ముచ్చంపు మహారాజు పేరు మీద పెళ్లి బలం ఉన్నదా లేదా చూడు మనంగనే వేదమూర్తులైన బ్రాహ్మణులు ఎడమ చేతులున్న ఎద్దుమోత పంచాంగము పాలనేతుల్ల పంచాంగాలు అడిగి చిటికనేలు కమ్మలాట ఆ పెద్దలో,
ఆ ఆ ఆ ఆ ఆ ఆ చిటికెనేల కమ్మలాట పెద్దలు,
చేలు చిటికనేలు కమ్మలాట గా పెద్దలో,
చిటికెనేల కమ్మలాట పెద్దలు,
ఇక చిక్కువాడ చూసిరో ఈ నారాయణ.
చిక్కువాడ కూతురు నారాయణ,
అగ పెద్ద నేలు కమ్మలాట బ్రాహ్మలో
చిటికెనేల కమ్మలాట బ్రాహ్మణ
అల్లు పారదూత్త ఉన్నారయ్యా అయ్యలాలో.
పార్వత ఉందరయ్యా ఎలాలో.
పాడ్యమి విధియ తదియ చవితి పంచమి షష్ఠి సప్తమి అష్టమి నవమి దశమి ఏకాదశి ద్వాదశి త్రయోదశి చతుర్దశి పౌర్ణమని పదిహేను తిథులు లెక్క పెట్టిండ్రు.
ఆ.